చంపేస్తున్నాను సార్ నన్ను నోట్లో గుడ్డలు పెట్టి చంపే విషయం ఇదే. సంసార విషయం విషయాలు కదా, చిన్న చిన్న విషయాలు కదా. కొట్టి మీ సార్ అందరికీ తెలుసు. భవిష్యత్తు కూడా చెప్తాను మరి భవిష్యత్తు
తిట్టావు కదా నువ్వు, నువ్వు నన్ను తిట్టావు కదరా. మరి నీ డ్యార్లుంటే రానారా? నేను డ్యార్లుంటే రానా?
నన్ను క్షమించు, తప్పైపోయింది.
ఎన్నిసార్లు అంటున్నా మాట తప్పైపోయిందని?
అట్లా
ఎన్నిసార్లు అంటున్నావా? ఎన్నిసార్లు అంటు
నేనేం చేయలేను. మా అమ్మ.
వామ్మో!
పంపించిపోతా నేను పోను, నిన్ను చంపేదాకా నేను పోను. నిన్ను చంపాలి, నేను నాకు పడి తీసుకెళ్ళిపోతాను, నేను తీసుకెళ్ళిపోతా. యాడికి పోతున్నావు నువ్వు? యాడికి పోతున్నావు? యాడికి పోతున్నావు? యాడికి పోతున్నావు?
ఆగే
యాడికి పోతున్నావు?
పోయి వెళ్ళిపో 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 వెళ్ళిపో.
పడుకున్నాడా? పడుకున్నాడా? పడుకున్నాడు. పోను పోను, పోతాను రాలే నేను. నా కొడుకుని ఎవరు పట్టించుకోవట్లేదు.
అది నేను పట్టించుకుంటలే, నేను పట్టించుకుంటుగా చెప్పినగా,
నా కొడుకు కోమలాగా పోయాడు, నా కొడుకు కోమలాగా పోయాడు. అలా చెప్పు.
నేను పట్టించుకుంటున్నా, నేను చెప్పినా.
ఆ పగులు వస్తా, రాత్రి వస్తా నేను. పగులు రేపు నాకు ఇలా ఉంటుందా? నేను తిరుగుతూనే ఉంటా ఇక్కడ. కానీ నీకు కనబడను పగులు, కానీ నైట్ కనబడతా నేను ఎక్కువ.
నైట్ నాకు అదే వచ్చింది బాధ.
రాత్రి అక్కడే కూర్చుంటా నేను, రెండు కాళ్ళు పెట్టుకుని ఆ డేరా కాడ కూర్చుంటా ఎక్కువ. ఆమె ఎందుకంటే పాపం మంచిది ఆమె లక్ష్మి, ఆమె లక్ష్మి మంచిదిరా.
చెప్పురా,
ఆమెను కళ్ళ చెరలు పెడుతున్నావు, ఆమె చాలా మంచిది. అందువలన ఆమె ఇంటికాడ కూర్చుంటున్నాను నేను ఎక్కువ. కానీ నీ ఇంటికాడికి అప్పుడప్పుడు తిరిగిపోతాను నేను.
నువ్వు రావద్దంతే.
కానీ నన్ను యువత పెట్టి తప్పివరా, యువత పెట్టి తప్పావు, యువత పెట్టి, యువత పెట్టు, యువత పెట్టు, యువత పెట్టి తప్పావు, యువత పెట్టి
దీన్ని పంపిరా, దీన్ని పంపిరా, దొంగ దీన్ని పంపిరా, నీ కొట్ట మన బట్టి అమ్మా, దీన్ని పంపిరా, అమ్మ పుక్కలు అమ్ముతా, దీన్ని పంపిరా, దీన్ని పంపిరా. ఎవరన్నా ఉన్నారా? సత్యరా బతికిరా, ఎవరన్నా ఉన్నారా?
నేను చూపిస్తున్నా ఇవాళ అంత సినిమా నీకు, నీకు సినిమా చూపిస్తున్నా, సినిమా చూపిస్తా. ఏయ్ బయట పరా, ఎవడా నువ్వు బయట పరా.